నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. విశుద్ధి మార్గంలో మనము ప్రతీత్య సముత్పాదనలో భవచక్రాన్ని గురించి చెప్పుకుంటూ ఉన్నాం. భవచక్ర కథనం. దాంట్లో నిన్న ఈ అవిద్య వల్ల ఒక వ్యక్తి దేన్నైనా కోరుకోవటము, దాన్ని సంపాదించడానికి ప్రయత్నం చేయటము, తర్వాత దాని ఫలంగా భవం ఎట్లా ఏర్పడుతుందో దాని గురించి కొంతవరకు చెప్పుకున్నాము. దాన్ని మళ్ళీ ఒకసారి విపులంగా ఈరోజు చెప్పుకుందాం. ముందరి కర్మభవంలో అంటే గతకాల కర్మభవంలో చేసిన అని అర్థం. గతకాలము అని అంటే పూర్వాంతానికంటే ముందు అన్నమాట, జన్మ కంటే ముందు. మనం చెప్పుకున్నాం కదా, ఈ ప్రతీత్య సముత్పాదాన్ని విపులంగా తెలుసుకోవాలంటే మూడు జన్మలకు వర్తింపజేసి తెలుసుకోవాలి. అవిద్య సంస్కారాలు ఒక జన్మ, తర్వాత ఈ విజ్ఞానము నామరూపాలు, తర్వాత భవం వరకు మరొక జన్మ, జాతి నుంచి ఇంకొక జన్మ, జాతి జర మరణాలు శోక దౌమనస్య దుఃఖ ఉపాయాస అవన్నీ చెప్పుకుంటాం కదా. అంటే ప్రతీత్య సముత్పాదాన్ని విపులీకరించి తెలుసుకోవడానికి ఈ మూడు జన్మలకు వర్తింపజేసి తెలుసుకుంటే స్పష్టంగా అర్థమవుతుంది అని. అంటే ఇక్కడ గతకాల కర్మభవంలో అంటే గత జన్మలో అని, ఆ సమయంలో దుఃఖాదుల యందు మోహంతో ముగ్ధుడై, దుఃఖాదులు అంటే ఇక్కడ ప్రపంచ విషయాలలో శబ్దాది సుఖాల యందు మోహంతో వాటి చేత ఆకర్షింపబడి మూర్ఖుడు చేసే కర్మయే అవిద్య. అజ్ఞాని ఆ విధంగా చేసేటువంటి కర్మనే అవిద్య అని చెప్పబడుతుంది. రాశీకరణము సంస్కారము. ఆ కర్మలను చేసిన వాని దానం చేస్తాను వంటి పూర్వచేతనలు ఇటువంటి చిత్తాన్ని ఉత్పన్నం చేసి ఒక నెల వరకు సంవత్సరం వరకు దాన సాధనాలను సమకూర్చుకుంటూ ఉండే పురుషుని పూర్వచేతనలు, దానాన్ని తీసుకునేవాని చేతికి దక్షిణను ఇచ్చేవాని చేతన భవము అనబడుతుంది.
అంటే ఇక్కడ ఒకడు దానం చేస్తా అని సంకల్పం చేస్తాడు. ఎందువల్ల? దానం వల్ల పుణ్యము, పుణ్యం వల్ల సుఖకరమైనటువంటి జన్మలు వస్తాయి అనే కోరిక చేత దానం చేస్తా అని సంకల్పించిన తర్వాత ఆ దానం చేయడానికి ధనం కావాలి కదా. దాన్ని సమకూర్చుకోవడానికి ఒక నెల వరకు, సంవత్సరం వరకు నేను దానం చేస్తా దానం చేస్తా అని అనుకుంటూనే ఆ ధనాన్ని సంపాదించుకుంటాడు, సమకూర్చుకుంటాడు. అంటే ఆ చేతన మనసులో నేను దానం చేస్తా, దానం చేయడానికే ఇది సంపాదించుకుంటున్నా అనేది ఉన్నది కదా, అది ఆ రాశీకరణం సంపాదించుకోవటం ఏదైతే ఉన్నదో, అంటే చేతనకు సంబంధించి భౌతికంగా ఎట్లాగూ బయట ధనాన్ని సంపాదిస్తాడు, మనసులో అనుకోవటం అనేది అది ఒక సంస్కారము, రాశీకరణం వల్ల సంస్కారం అవుతుంది. తర్వాత దానాన్ని తీసుకునేవాని చేతికి దక్షిణను ఇచ్చేవాని చేతన భవము అనబడుతుంది. దానాన్ని తీసుకునేవాడి చేతికి ఈ దాత అంటే ఇచ్చేవాడు దక్షిణను ఇస్తూ ఉంటాడు కదా, ఆ ఇచ్చినప్పుడు అతని చేతన ఉంటుంది కదా, అది భవం అనబడుతుంది అని. అంటే ఇంకొకసారి అంటే ఇంకొక జన్మలో ఈ దాన ఫలంగా సుఖాల్ని పొందడానికి అవసరమైన భవము ఇప్పుడు ఏర్పడుతున్నది అని ఇచ్చేటప్పుడు. అక్కడికి ఇవ్వటము అయిపోవటంతో దానం చేయటం పూర్తి అయిపోయింది కదా. ఇప్పుడు ఆ భవము అట్లా ఉండి మళ్ళీ పుట్టినప్పుడు అది విపాకాన్ని పొందుతుంది, లేదా కొన్ని ఈ జన్మలోనే పొందొచ్చు. అన్నిటికీ మళ్ళీ పుట్టాలా అని ఏమి లేదు. కొన్ని కర్మలు ఈ జన్మలోనే ఫలించవచ్చు, కొన్ని తర్వాత జన్మల్లో ఫలించవచ్చు. ఒక ఆవర్జనము లేదా 6 జవనాలలో ఉత్పన్నమయ్యే చేతన రాశిగా మారటమే సంస్కారము. ఒక ఆవర్జనము అంటే నేను ఇంతకుముందు చెప్పుకున్నాం కదా, మనం ఒక రూపాన్ని చూసినప్పుడు దాని మీద మనసు నిలపటం, ఆ తర్వాత అది చిత్తంలో చేరేంత వరకు జవన చిత్తాల గురించి చెప్పుకున్నాం. ఆ విధంగా 6 చిత్తాల గురించి చెప్పిండు ఇక్కడ, ఏది ఈ జవనాలు. తర్వాత ఏడవది భవము. చేతన ఏదైనా భవమే.
స్పర్శ లేదా లోభాదులచే కూడి రాశిని సమకూర్చుకునే చేతన సంస్కారం. స్పర్శ లేదా లోభం. స్పర్శ అంటే ఏమిటో చెప్పుకున్నాం. ఏది? ఈ శబ్ద స్పర్శ రూప రసగంధాదులే స్పర్శ అంటే. అంటే ఒక స్పర్శను పొంది దాని చేత ఆకర్షింపబడి దాన్ని మళ్ళీ సంపాదించుకోవడానికి ప్రయత్నం చేస్తాడు మనిషి, లేదా లోభంతో, సుఖలోభంతో ప్రయత్నం చేస్తాడు. ఆ విధంగా అన్నమాట. ఆ విధంగా ఇంతకుముందు దానం విషయంలో చెప్పుకున్నట్టే ఈ వస్తువును లేదా సుఖాన్ని పొందడానికి ప్రయత్నం చేస్తాడు కదా, అదే రాశీకరణం, సంస్కారం అవుతుంది అని. బలమైన కోరిక తృష్ణ, బలమైన కోరికనే తృష్ణ. కర్మ చేసేటప్పుడు ఫలముపై ఉత్పత్తి భవంపై గల కోరిక లేక ప్రార్థన అదే తృష్ణ. అదే కర్మ చేసేటప్పుడు దాని ఫలం మీద ఉండే కోరికనే తృష్ణ అని. నేను ఈ కర్మ చేస్తున్నా, ఈ ఫలం వస్తుంది, ఇక నేను ఆ సుఖాన్ని అనుభవించుతా అని మనసులో తలంచుకుంటూ ఉంటాడు కదా. తృష్ణ అంటే అదే. తృష్ణ అంటే ఏమిటి? దాన్ని అనుభవించాల మళ్ళీ మళ్ళీ అనేటువంటి కోరిక. అందువల్ల ఆ కోరికనే తృష్ణ అని చెప్తూ ఉన్నాడు. గట్టిగా పట్టుకోవటమే ఉపాదానం. ఆ కోరికను గట్టిగా పట్టుకోవటమే ఉపాదానం. ఇది కర్మభవ కారణము. అంటే ఈ కర్మ వల్ల ఈ భవం ఏర్పడుతున్నది, ఈ కర్మభవానికి ఇది కారణము అని. దీనిని చేసి ఫలానా స్థానంలో కర్మభోగాలను అనుభవిస్తాను లేదా నశింపజేస్తాను అనే విధంగా కలిగే ఉపగమనము అంటే దగ్గరికి పోవటము, గ్రహించటము, పట్టుకోవటము, ఇదే ఉపాదానము. అంటే ఈ కర్మను చేసి ఈ కర్మ ఫలంగా ఈ భోగాలను అనుభవిస్తా, ఫలంగా ఆ భోగం వచ్చినప్పుడు దాన్ని సమీపించడం, దాన్ని పట్టుకోవటం, ఇదే ఉపాదానం. చేతనయే భవము. రాశీకరణానికి చివరన చెప్పబడిన చేతనయే భవము. అంటే ఇక్కడ ఒకటి కోరిక, అదే తృష్ణ అని చెప్పుకున్నాం. గట్టిగా పట్టుకోవడం, ఆ కోరికను గట్టిగా పట్టుకోవటమే ఉపాదానం. ఇది కర్మభవానికి కారణం. దీనిని చేసి ఫలానా స్థానంలో కర్మభోగాలను అనుభవిస్తాను లేదా నశింపజేస్తాను అనే విధంగా కలిగే ఉపగమనము, దగ్గరికి పోవటము, గ్రహించటము, పట్టుకోవటము, ఇదే ఉపాదానము.
చేతనయే భవము. రాశీకరణానికి చివరన చెప్పబడిన చేతనయే భవము. పై పాలీవచనానికి అర్థాన్ని ఈ విధంగా గ్రహించాలి. అయితే ఇది దానం యొక్క ఉపమానం చెప్పుకున్నాం కదా, అక్కడ స్పష్టమైంది మనకు. కొంచెము తికమక్క కలిగేటట్టు చెప్పినా సారం దాందే. మళ్ళీ ఏది దానం చేస్తా అని సంకల్పించటము, ఆ దానం కోసము ధనాన్ని సమకూర్చుకోవటం, ఆ ప్రయత్నం చేయటము, అదే రాశీకరణం. ఆ తర్వాత దానం చేసేటప్పుడు దాత గ్రహీత చేతికి ఇచ్చేటప్పుడు ఉన్న చేతననే భవము అన్నాడు. ఇంతవరకు అర్థమైతే చాలు. సంకల్పము చేయటము అవిద్య. ఏది దుఃఖాదులలో అంటే శబ్దాది విషయాలతో ముగ్ధుడయ్యి వాటిని పొందడానికి చేసే కర్మయే అవిద్య. తర్వాత ఆ కర్మలను చేసిన వాని దానం చేస్తాను వంటి పూర్వచేతనలు సంస్కారము. దానం ఇచ్చేటప్పుడు ఇచ్చేవాడి చేతన అదే భవం. అంటే దాన్ని అనుసరించే ఆ దాన ఫలము తర్వాత దొరుకుతుంది కాబట్టి ఆ ఫలానికి ఇది భవము అని. కర్మభవము ఈ విధంగా చెప్పబడ్డది. ఇక్కడ మనము చెప్పుకునేటప్పుడు అది లభించినప్పుడు దాన్ని గ్రహించడం, పట్టుకోవటం అని కాదు, దానికోసం చేసే ప్రయత్నంలోనే ఉన్నది అది, ఆ పట్టుకోవటం అనేటువంటిది ఉపాదానం. ఇవి ఆ 5 ఫలాలు. విజ్ఞానము మొదలు వేదన వరకు దీని గురించి విభంగపాళిలో వ్యాఖ్యానింపబడింది. అక్కడ ఇలా చెప్పబడింది: ప్రతిసంధియే విజ్ఞానము, మాతృగర్భంలోనికి రావటమే నామరూపాలు, ప్రసాదము ఆయతనము. ప్రతిసంధియే విజ్ఞానము. ప్రతిసంధి అంటే చెప్పుకున్నాం కదా మనం ఇంతకుముందు, ఒక జన్మాంతంలో అంటే మళ్ళీ నామరూపాల్లోకి రావడానికి ముందు ఏర్పడేటువంటి చ్యుతి క్షణంలో ఏర్పడేటువంటిది ఏమిటది? ప్రతిసంధి. ఆ ప్రతిసంధి అదే విజ్ఞానం. అంటే ఆ విజ్ఞానం యొక్క చివరి క్షణం అన్నమాట. విజ్ఞానం అనేది స్థిరంగా ఏమీ ఉండదు కదా ఆత్మలాగా, అది నిరంతరము మార్పు పొందుతూ ఉంటుంది. కాబట్టి ఆ చివరి క్షణంలో ఏర్పడ్డటువంటి విజ్ఞానమే ప్రతిసంధి విజ్ఞానం. అది చ్యుతి క్షణంలో అదే ఈ నామరూపాల్లోకి వస్తుంది కదా.
వస్తుంది అని అంటే దాని గురించి మనం చెప్పుకున్నాం ఇంతకుముందు. ఆ సూక్ష్మమైన విషయాల జోలికి పోవటం లేదు. మాతృగర్భంలోనికి రావటమే నామరూపాలు అన్నాడు. అదే వస్తున్నదా, అది లేకుండా వస్తున్నదా అనేది ఇంతకుముందు చెప్పుకున్నాం. అది అక్కడనే ఉంటుంది, అక్కడి నుంచి ఇక్కడికి ఏమీ రాదు. కానీ అది ఎట్లా ఉన్నదో అట్లా దాని సిగ్నల్ మాత్రం ఇక్కడికి వస్తుంది. మనం ఒక స్టాంపు వేసినప్పుడు ఈ స్టాంపు ఇక్కడ నుంచి అక్కడికేమీ పోదు, కానీ ఇక్కడ ఎట్లా ఉన్నదో అట్లా అదే ఆకారం అక్కడ దిగుతుంది, అంతే కదా. ఆ విధంగా అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేది ఏమిటి అంటే దాని ప్రతిరూపమే, అదేమి రాదు ఇక్కడికి. అద్దంలో ప్రతిబింబం చూసుకున్నట్టుగా దాని ప్రతిరూపమే ఇక్కడికి వస్తుంది తప్ప అది ఇక్కడికి రావటం అనేది ఏమీ ఉండదు. సరే, అట్లా కాకుండా వ్యవహారంలో మాతృగర్భంలోనికి రావటమే అంటే దాని ప్రతిరూపమే అని అర్థం. అది నామరూపాలు రావటం. మాతృగర్భంలోకి రావటం అంటే ఏమిటి? నామరూపాలని పొందటము అని. అంటే మనస్సు తర్వాత శరీరం వీటిని పొందటం. ప్రసాదము ఆయతనం అంటే, ఆయతనము అంటే ఏమిటి? ఇంద్రియం. 6 ఆయతనాలంటే 6 మనసుతో కలిపి 6 ఇంద్రియాలు. ప్రసాదం అంటే ఏమిటి? శబ్దాది ఈ శక్తులు, రూపగ్రహణ శక్తి ఇవి ఉన్నాయి కదా. కంటికి రూపగ్రహణ శక్తి ఉన్నది, అట్లనే తక్కిన ఇంద్రియాలు. తర్వాత తాకటము స్పర్శ అంటే బాహ్య విషయాన్ని తాకటం లేదా బాహ్య విషయము ఇంద్రియాలకు తాకటం, ఇది స్పర్శ. శబ్దము చెవికి తాకుతుంది, రూపము కంటిని తాకుతుంది కదా. తాకుతుంది అంటే తాకినప్పుడు మళ్ళీ స్పర్శ అంటే విపులంగా ఇంతకుముందు చెప్పుకున్నాం. కన్ను రూపాన్ని చూడటము, తర్వాత అది మనసులోకి పోవటము, రూప విజ్ఞానం ఏర్పడటము, ఈ మూడింటి కలయికనే స్పర్శ అని అన్నారు. విపులంగా చెప్పుకుంటే అది. సాధారణంగా ఏమిటి? శబ్దము చెవికి తాకటము స్పర్శ, అట్లనే తక్కిన ఇంద్రియాల విషయంలో కూడా. తర్వాత అనుభవించటము వేదన. ఈ శబ్దము బాగా ఉంది అని అనుభవించడం, లేదా బాగా లేదు సుఖవేదన దుఃఖవేదన, లేదా అదుఃఖ అసుఖ వేదన, ఇది వేదన, అనుభవించటమే వేదన. ఇలా ఈ 5 ధర్మాలు ఇక్కడ ఉత్పత్తి భవన్లో పూర్వకృత కర్మకు ప్రత్యయాలు. ఈ 5 ధర్మాలు పూర్వకృత కర్మకు ప్రత్యయాలు. ముందు చేసిన కర్మకు ప్రత్యయం అంటే ఫలం అనే అర్థం కూడా ఉంటుంది, కారణం అనే అర్థం కూడా ఉంటుంది, ఫలం అనే అర్థం కూడా ఉంటుంది. ఇక్కడ ఫలం అనే అర్థంలో చెప్పుకోవాలి.
ఇక్కడ ప్రతిసంధి విజ్ఞానము మళ్ళీ వివరించి చెప్తున్నాడు. ఒక భవము నుండి, ఇది చూడకుండా మనం ఇంతకుముందు అధ్యయనం చేసిన దాన్ని బట్టి మనం చెప్పుకున్నాము, కానీ ఇక్కడ మళ్ళీ దానికి వివరణ ఇస్తూ ఉన్నాడు. ఒక భవం నుండి ఇంకొక భవానికి ప్రతిసంధానవశంగా ఉత్పన్నం కావటమే ప్రతిసంధి అనబడుతుంది. ఇంతకుముందు మనం చెప్పుకున్నదే ఇది. ఒక జన్మ నుంచి ఇంకో జన్మకు మారే ఆ అనుసంధానమయ్యేటువంటి ఆ క్షణం అది ప్రతిసంధి అనబడుతుంది. అదే విజ్ఞానం. తల్లి గర్భంలోనికి రావటమే నామరూపాలు. గర్భంలో రూపారూప ధర్మాలు దిగి ప్రవేశించినట్లుగా ఉండేటువంటిదే నామరూపము. ప్రసాదము ఆయతనము అంటే ఇది చక్షురాది 5 ఆయతనాలు ఆధారంగా చెప్పబడింది. తాకటము స్పర్శ, ఆలంబనాన్ని తాకటం వలన ఉత్పన్నమయ్యేదే స్పర్శ. అనుభవాన్ని పొందటమే వేదన. ప్రతిసంధి విజ్ఞానంతో లేదా 6 ఆయతన ప్రత్యయాల ద్వారా స్పర్శ వలన ఫలితాన్ని అనుభవించడమే వేదన. ఇంతకు ఇదంతా కర్మఫలంగా విపాకము యొక్క ఫలమేమిటి అంటే వేదన. అది సుఖ విపాకం కావచ్చు, దుఃఖ విపాకం కావచ్చు. నువ్వు చేసిన కర్మ అది సుఖాన్ని ఇవ్వవచ్చు లేదా దుఃఖాన్ని ఇచ్చేది కూడా అయి ఉండవచ్చు కదా. పై పాలిని ఇలా అర్థం చేసుకోవాలి. ఇప్పుడు 5 హేతువులు ఉన్నాయి, తృష్ణ మొదలైనవి. పాలీలో తృష్ణ, ఉపాదానము, భవము వర్ణించబడినాయి. భవాన్ని గ్రహించటం వలన దాని పూర్వభాగము, అట్లే దానితో కూడి ఉన్న సంస్కారాలు ఎలాగూ గ్రహింపబడతాయి. భవాన్ని గ్రహించినప్పుడు భవం కంటే ముందేమున్నాయి? జనరల్గా ఏముంటుంది? సాధారణంగా ఉపాదానం ఉంటుంది. ఉపాదానం వల్ల భవం. ఉపాదానానికి ముందేముంటుంది? తృష్ణ ఉంటుంది. అంటే భవము అన్నప్పుడు దాంట్లో ఉపాదానము, తృష్ణ ఇవి గ్రహింపబడే ఉంటాయి అని. అట్లే తృష్ణ ఉపాదానాలను గ్రహించటం వలన వానితో కూడి ఉన్న అవిద్య గ్రహింపబడియే ఉన్నది. తృష్ణ అవిద్య లేకుండా కలగదు కదా, అందువల్ల అవిద్య కూడా గ్రహింపబడి ఉన్నది. రాశీకరణము, సంస్కారము ఇంతకుముందు చెప్పుకున్నాం కదా, ఇది చేస్తా అవిద్య వల్ల నేను దానం చేస్తా అనుకొని దాన్ని సమకూర్చుకోవటం రాశీకరణం, అదే సంస్కారం అని చెప్పుకున్నాం. అది కూడా వచ్చింది అని. బలమైన కోరిక, తృష్ణ గట్టిగా పట్టుకోవటమే ఉపాదానము, చేతన భవము. ఈ 5 ధర్మాలు ఇక్కడ భవిష్యకాలానికి ప్రతిసంధి కారణాలుగా ఉన్నాయి.
ఇవి భవిష్యకాలానికి ప్రతిసంధి కారణాలు. అంటే వీటిని అనుసరించి రాబోయే ప్రతిసంధి కలుగుతుంది అని. ఈ పాళీ వచనంలో పరిపక్వమైన ఆయతనాలు కర్మను చేసే సమయంలోని సమ్మోహము చూపబడింది. కర్మను చేసే సమయంలో సమ్మోహం అంటే ఏమిటి? జ్ఞానం లేకుండా అవిద్యలో ఉండటం. మోహంలో ఉన్నవాడు మంచి చెడును గుర్తించలేడు. ఆ గుర్తించలేకపోవటమే మోహం, దాన్నే సమ్మోహం అని కూడా అంటారు. ఆ సమ్మోహం ఇక్కడ చెప్పబడ్డది. పరిపక్వమైన ఆయతనాలతో కర్మను చేసే సమయంలో ఉండేటువంటి మోహము ఇక్కడ చూపబడ్డది. ఇక్కడికి ఈరోజు చాలు. అంటే గతంలో 5 హేతువులు, వర్తమానంలో 5 హేతువులు, అనాగతంలో భవిష్యత్తులో 5 హేతువులు. అంటే మనం ఇక్కడ అతీతంలోని 5 హేతువులను గురించి, వర్తమానంలోని 5 హేతువులను గురించి చెప్పుకున్నాం.